మొత్తం ఈ కటౌట్ల గోల కూడా చాలా ఉంది ఇక్కడ. అంటే పార్టీ బాధ్యతలు లేని వాళ్ళు ఎక్కువగా ఇక్కడ ఎక్స్పోజ్ చేసుకుంటున్నారు అన్నట్టు కూడా అంటారు. వాస్తవమేనా? మీ దృష్టికి వచ్చిందా?
ఫ్లెక్స్లు అనేది పార్టీ ఎక్కడ పార్టీ యొక్క సంక్షేమ పథకాలను పెట్టుకుంటూ పార్టీ యొక్క వైభవాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది తప్ప విమర్శించలేకపోదు. చిన్న చిన్న అక్కడక్కడ ఏమన్నా కూడా పార్టీలు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అవన్నీ అన్ని కూడా ఎప్పుడు కూడా పరిగణలో తీసుకుంటున్నారు. వాళ్ళని ఎవరు ఎక్కడ పలకరియాలి, ఎవరిని ఏ విధంగా మందలించాలో ఆ విధంగా జరుగుతూనే ఉంది.
సో నేను సూటిగా అడుగుతాను, ఉప్పల్ నియోజకవర్గానికి బొంతు రామ్మోహన్కి సంబంధం ఉందా? గతంలో ఆయన చెర్లపల్లి నుంచి కా కార్పొరేటర్గా మేయర్గా అయ్యిండు, కానీ ఉప్పల్ నియోజకవర్గానికి ఆయనకి ఏమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నాను.
ఇప్పుడు ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న నాకు ఎట్లుంటుందంటే, నేను ఆశిస్తున్నాను, ఆశించడం నాకు ధర్మం ఉంది అనుకుంటున్నాను నా వంతుగా. నేను నేను గతం నుంచి కూడా పార్టీని నమ్ముకున్నాను, ఉద్యమం నుంచి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసేవాడిని. నాకు ఈ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం అయినా కూడా ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్న కేటీఆర్ సార్ గారు ఒక రైలు రోకో కార్యక్రమం అయినా ఫోన్ చేసి చెప్పేవారు, భాస్కర్ ఒక ఐదు వేల మందికి అక్కడ అన్ని ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత నీది, మేము వస్తున్నాం అక్కడికి అని. వంట వార్పు కార్యక్రమం ఉప్పల్ రింగ్ రోడ్లో అయినా కూడా ఫోన్ చేసి చెప్పేవారు, భాస్కర్ ఉప్పల్లోని వంట వార్పు కార్యక్రమం చేస్తున్నాం, జర నువ్వు లీడ్ చేయాలి, నువ్వు అక్కడ ఉండి కార్యక్రమం అంతా కూడా చూసుకోవాల్సిన బాధ్యత నీదని. కాబట్టి ఇన్ని ఉద్యమంలో మాకు అన్ని బాధ్యతలు ఇచ్చిన వారు ప్రభుత్వంలో మాకు కూడా ఒక భాగస్వామ్యంగా ఈ నియోజకవర్గంలో బీసీ బిడ్డగా నాకు అవకాశం ఇస్తారని పూర్తి నమ్మకం ఉంది. గొంతు రామ్మోహన్ గారు ఆశిస్తున్నారు, ఆశించడం తప్పేం కాదు. అతను ఒక డివిజన్ కార్పొరేటరు, మాజీ కార్ మేయర్ కాబట్టి నేను దానికి తప్పడను. స్థానికంగా ఫస్ట్ ప్రయారిటీ పార్టీ మాకేయాలని ఈ టీవీ ముంగట, ఈ ఛానల్ ముంగట కూడా నేను పెడుతున్నాను. ఇది పార్టీ దృష్టి కూడా తీసుకెళ్తాను.
ఉప్పల్లో ఎప్పుడు ఇలాగ ఒక అరువు తెచ్చుకున్న నాయకుడే కావాలా? మరి ఇక్కడ మీలాంటి వాళ్ళు అంటే మీకు చెప్పాడు కేటీఆర్, ఏదైనా సమస్య ఉంటే వంట వార్పుకు మీరు కావాలి, ఉద్యమానికి మీరు కావాలి, ఈ సమస్యలు ఉన్న వాళ్ళు ప్రజలకు చేరువలో ఉన్న వాళ్ళు కాకుండా ఎక్కడి నుంచో కేటీఆర్ పక్కన ఉండేటోళ్ళు, కేసీఆర్ పక్కన సలహాలు ఇచ్చేటోళ్ళు ఉప్పల మీద రుద్దితే ప్రజలు సహిస్తారా?
ఇప్పుడు పార్టీ అధిష్టానం ఒక సిద్ధాంతంతో ఉంటుంది. ఆ సిద్ధాంతానికి కనబడి ఒక కార్యకర్తగా నేను పనిచేయాల్సిన సందర్భాలు ఉంటాయి. నా వంతుగా నేను నాకున్న పార్టీ కా ఆశించిన విషయం చెప్పడం, పార్టీ తీసుకున్న నిర్ణయం బట్టి దాన్ని బట్టి నా నిర్ణయం నేను ఏమి చేస్తే బాగుంటుందని ఆలోచన బట్టి మేము మూవ్ అవుతాం తప్ప, వాస్తవానికి కష్టాల్లో మీరు పనిచేసినారు, ఈరోజు ప్రభుత్వంలో మీకు రావాల్సిన గుర్తింపు రాలేదనే ప్రశ్న మీరు వేసినారు. అది హండ్రెడ్ పర్సెంట్ నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నాం. దానికి మేము ఒక ఉద్యమ వేదికని కూడా ఏర్పరచుకున్నాం. ఆ వేదిక ద్వారా మేము పార్టీకి చెప్పాల్సిన విషయాన్ని చెప్పినాం. పార్టీ కూడా స్పందించింది. వర్కింగ్ ప్రెసిడెంట్ గారు పిలిపించుకున్నారు, మాట్లాడినారు, అందరికీ న్యాయం జరుగుతుందని భరోసానిచ్చారు. ఆ భరోసాతోని ఇంకా ఆశతో ఎదురు చూస్తున్నాం. దాంట్లో భాగంగానే నియోజకవర్గం కూడా స్థానికునే ఇస్తారు. పార్టీ తెలిసి ఏ ఒక్క టికెట్ కూడా పూడగొట్టుకోదు, ఏ ఒక్క నియోజకవర్గం కూడా పార్టీ యొక్క ఓటమిని కోరుకోదు. కాబట్టి పార్టీ ఎప్పుడు కూడా కార్యకర్తలని గమనించుకుంటూ కార్యకర్తలను దగ్గర తీసుకొని కార్యకర్తల మనోభావాలను గౌరవించే పార్టీయే టీఆర్ఎస్ పార్టీ.